కావాల్సిన పదార్థాలు చూడు. 2 కట్టల తోటకూర, పావు కిలో టమాటాలు, 2 ఉల్లిపాయలు, అరకిలో బీరకాయలు, 50 గ్రాముల పచ్చిమిరపకాయలు, ఒక మామిడికాయ, పసుపు, ఉప్పు, కారం. నాన్న బీరకాయని ఇలా సన్న సన్న ముక్కలుగా కోసుకోవాలి. టమాటాలు, 10 టమాటాలు, ఉల్లిపాయలు, గ్రాముల పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, ఒక మామిడికాయ, బీరకాయ, అర కేజీ బీరకాయ, గ్లాస్ నీళ్ళు రానిద్దాం. వేసి ఎనుపుకుందాం. చింతపండుకు బదులు మామిడికాయ వేసుకోవాలి, బాగుంటుంది. ఎనిపేసుకున్నాం. సూపర్గా ఉంటుంది ఈ రెండింటికి కాంబినేషను. ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర బీరకాయ బజ్జి, తాటాకు చేప తాలింపు. చూడండి ఒకసారి కాంబినేషన్ ఇలా చేసుకొని చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది.